భద్రాచలం పట్టణంలోని శుభం ఫంక్షన్ హాల్ నందు బీసీ ఐక్యవేదిక భద్రాచలం డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో బీసీ సమర శంఖారావం సభ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భద్రాచలం ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భద్రాచలం పట్టణ అధ్యక్షులు బీసీ బొలిశెట్టి రంగారావు, తాళ్ల రవికుమార్, తమ్ముళ్ల వెంకట్రావు, శాంతారావు, మల్లుబాబు యాదవ్, బండారు నాగేశ్వరరావు, నరసింహాచారి, బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారు వచ్చి వంద కోట్లు ఒకసారి, వెయ్యి కోట్లు ఒకసారి అన్నట్టుగా కాకుండా ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ కూడా చిత్తశుద్ధితో అమలు చేసి దీన్ని ముందుకు తీసుకెళ్లాలని సందర్భం, దీన్ని అమలు చేసే దాంట్లో వారు ఇచ్చిన పిలుపులో మనం భాగస్వాములు కావాలని సందర్భంగా కోరుతూ, నాకు ఈ అవకాశం మొదటిసారిగా ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ, జై బీసీ.
బీసీలు ఐక్య వేదిక, బీసీలందరూ కూడా అన్ని కుల సంఘాలు వచ్చి ఐక్యం కావాలని మరి ఈ మధ్య భద్రాచలం డివిజన్లో మేము బీసీ ఐక్య వేదిక ఏర్పరచుకొని హైదరాబాద్ ఏదో ఒక సంఘం కింద పనిచేయాలి. కానీ ఎవరు కానీ బీసీ సంఘాలు, కుల సంఘాలలో కూడా ఈ పది సంఘాలు ఒక్కొక్క కులానికి పది సంఘాలు. మరి ఇప్పుడు కవితమ్మ గారు మరి బీసీ రాగం ఎత్తుకొని ఆమె ఊరంతా ఈ రాష్ట్రం మొత్తం తిరుగుతూ వాళ్ళ తీన్మార్ మల్లన్న గారు మన బీసీ ముద్దుబిడ్డ అయినా ఆయన ఆఫీస్ మీద దాడి చేసిందంటే మన బీసీలందరి మీద బీసీ ఇప్పుడు నలభై రెండు శాతం సాధించడంలో మన శ్రీనివాస్ గౌడ్ గారి పాత్ర చాలా ఉంది. దీంట్లో మనం చూస్తా ఉన్నాం. ఎందుకంటే మిగతా వాళ్ళు మరి అంతకుముందు కృష్ణ గారి నాయకత్వాన్ని కూడా మేము చూసాము. ఆయన ఒకప్పుడు చాలా సిన్సియర్గా ఉండే నాయకుడు. ఆయన మేము కూడా అడిగాము ఆనాడు తెలుగుదేశంలో కృష్ణ గారు వెళ్ళండి అంటే మనకు అవసరం లేదు రాజకీయ పార్టీలు అనే వాడు ఈ పెద్ద మనసు సారు వాళ్ళ పెద్ద మనసుతోటి మరి ఆయన వయసు మీదో ఏమో కానీ వాళ్ళ బీజేపీకి అంకితమైంది.
ఇప్పుడు మన పూలపాటి సౌజన్య గారు ఒకసారి వేదిక పరిచయం గారికి కూర్చున్నాం. రండి అమ్మ. సౌజన్య గారు కొత్తగూడెం నుంచి వచ్చారు. కొత్తగూడెం కొత్తగూడెం మణుగూరు నుంచి రామ్మ. మహిళ బండారు శేష్ గారు చాలా ధన్యవాదాలండి.
దయచేసి వారికి వారికి మనము ఎక్కువ టైం కేటాయించినట్టయితే గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా బీసీని భుజం మీద వేసుకొని ఒక తెలంగాణ కాదు, ఆంధ్రనే కాదు, భారతదేశంలో ఉన్నటువంటి మనం గత కొన్ని రోజుల నుంచి కూడా పదిహేడు నెలల నుంచి కూడా బీసీ సంఘాన్ని ఈ తెలంగాణ స్థాయిలోంచి ఎన్నో పోరాటాలు చేసి, ఎన్నో ఉద్యమాలు చేసి ఎదురొడ్డి మంత్రులను, ఎమ్మెల్యేలను కూడా చాలా బీసీల రాజ్యం వెళ్తారనే విషయాన్ని మనము గుర్తుంచుకొని రాబోయే రోజుల్లో కూడా మన బీసీలకు ఎక్కడ ఉన్నా కూడా, ఎవరున్నా కూడా ప్రతి మండలంలో కానీ, సర్పంచులలో కానీ, జెడ్పీటీసీలో కానీ బీసీ నాయకులు పోటీ చేసినటువంటి అవసరాలు మనకు వస్తాయి. ఎందుకు వస్తాయి అంటే కొత్తగూడెం జిల్లా కమిటీ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి డివిజన్ కమిటీ వాళ్ళందరూ కూడా మేము కూర్చొని వారం పది రోజుల నుంచి కూడా ఈ కార్యక్రమం ఎలా చేయాలంటే భద్రాచలం నుంచే చేయాలి. రాముల వారు ఆశీస్సులు తీసుకొని చేస్తేనే మనకు బీసీలకు న్యాయం జరుగుతుంది, దేవుడు కూడా మనకు సహకరిస్తాడు అనేటువంటి నినాదంతో ఎన్నో పనులున్నా కూడా పొద్దుపాక మీనాక్షి గారు, ఇంకా మా మహిళలు చాలా మంది వచ్చారు. వాడు ఒక పిలుపు ఇవ్వగానే మేము వస్తాం మేము వస్తాం అని చెప్పేసి తొందరగా ఇక్కడ రావడం జరిగింది. గతంలో తెలుసు జాజుల శ్రీనన్న గారు.
ఫార్టీ టూ పర్సెంట్ నినాదాన్ని ఢిల్లీ నుంచి గల్లీ దాకా వినిపించారు. మనమందరం కూడా ఆ నినాదాన్ని పట్టుకొని గల్లీ నుంచి ఢిల్లీ దాకా చేరాం. మన మనకు ఉన్న ఫార్టీ టూ పర్సెంట్ ఏదైతే ఉందో సక్రమంగా లీగల్గా మనం దానికోసం పోరాటం చేయడానికి ఎక్కడికైనా సిద్ధం. మేమందరం కూడా మీతో మీ మీ వెంటే మీ వెంటే ఉండి మేము ఈ ఫార్టీ టూ పర్సెంట్ సంపాదించుకుంటాం. దానికి తోడు రాజ్యాధికారాన్ని కూడా మేము చేతపట్టుకోవాలని మేము ఆశిస్తున్నాం. శ్రీనన్న, మీరు ఇక్కడికి వచ్చిన మీ ధ్యేయం సఫలీకృతం కావాలని ఈ భద్రాచల రాముణ్ణి మేమందరము చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేమందరం మీ వెనకాలే ఉంటాం. మమ్మల్ని కూడా అందరినీ అలాగే నడిపించి మీ బాటలో మా అందరికీ సమన్యాయం, బీసీలకు సమన్యాయం చేయాలని మాకున్న ఆవేశాలను అన్నీ మీరు గమనించి మా అందరికీ తోడ్పాటుగా ఉండాలనేసి మేము కోరుకుంటున్నాం. మిమ్మల్ని జాతీయ అధ్యక్షులుగా మేము అనుకుని మేము ఎంతో సంబరపడుతున్నాం. కాబట్టి మీరు ఈ నినాదాన్ని ఏదైనా సరే మా బీసీల వెనుకబాటుతనాన్ని చక్కదిద్ది మన
అరవై ఆరు రోగాలకు వెనకటి రోజులు ఏం చేసేవారు? అరవై ఆరు రోగాలకు ఒకటే మందు, ట్యాబ్లెట్లు, ఇంజక్షన్లు, ఆపరేషన్లు లేవు అప్పుడు. అరవై ఆరు రోగాలకు మరి చూడండి, పాతకాలంలో వాళ్ళ దగ్గర ఎవరి భుజం మీద చూసినా కూడా సూదితోటో దా పిడుస్తోటి కాచిన బర్రెలు ఉంటాయి. ఏ జబ్బు వచ్చినా కూడా అరవై ఆరు రోగాలకు అగ్ని శిక్ష.
కాబట్టి ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని సమస్యల పరిష్కారం మనకి ఏం చేస్తా ఉన్నారు? రాజకీయ అధికారంలో అవకాశం మీకు కల్పిస్తా ఉన్నా. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకొని మీరు వినియోగించుకొని మీరు రాజులు అవుతారా లేక అమ్ముకొని బానిసలు అవుతారా మీరే తెలుసుకోండి అని చెప్పి ఆ మహనీయుడు మనకు సెలవిచ్చాడు. కాబట్టి ఈ దుర్మార్గ కుల వ్యవస్థ పోవాలి అంటే ఈనాటికి కూడా మూడు పువ్వులు ఆరుగాయలుగా విలాసిల్లుతున్నటువంటి కుల వ్యవస్థ పోవాలి అంటే మనం
జై బీసీ. చేతులున్నోళ్ళు లేపండి, లేనోళ్ళు వద్దు. జై బీసీ. బీసీల ఐక్యత, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత. సాధిద్దాం బీసీలకు రాజ్యాధికారాన్ని, సాధిద్దాం బీసీలకు రాజ్యాధికారాన్ని. గారు, నరసింహాచారి గారు, శాంతారావు గారు, గోపనాథ్ గారు, మళ్ళీ మాధవ్ గారు, వీరందరికీ, మల్లుబాబు యాదవ్ గారికి, మా మహిళామణి సోదరులు మా అన్న సాంబన్న, పెద్దన్న సాంబన్న గారికి, ఇంకా చాలామంది ఉన్నారు. ఎందుకంటే పేర్లు చెప్తే వేదిక మీద ఓ ముప్పై మంది ఉన్నారు. వాళ్లకు ముఖ్యంగా సుదూర ప్రాంతాల నుంచి బండ్లు కట్టుకొని, బస్సు కట్టుకొని భద్రాద్రిలో భద్రాచలంలో మా బీసీ మీటింగ్ నడుస్తుంది, మా బతుకులు ఏమన్నా మారుతాయా, వచ్చిన నాయకులు ఏం చెప్తారో చూద్దామని చెప్పి కాలే కడుపులతోటి ఇంటికాడ పనులన్నీ పక్కన పెట్టి, అది వ్యవసాయ పనులైనా కులవృత్తి పనైనా అన్నీ పక్కన పెట్టి ఇక్కడికి వచ్చినటువంటి వందలాది మంది మా బీసీ సంఘ శ్రేణులకు, తల్లులకు, అక్కలకు, అన్నలకు, గౌరవ మీడియా సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు భద్రాచలంలో బీసీల శంఖారావం ఎందుకు పెట్టవలసి వచ్చింది అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఈరోజు ఒక భద్రాచలమే కాదు, రాష్ట్రమంతా ఇక్కడ ఎట్లయితే మీటింగ్లు పెడుతున్నామో రాష్ట్రమంతా ఇదే తరహాలో మీటింగ్లు పెట్టాలని చెప్పి భద్రాద్రి నుంచి యాదాద్రి వరకు, భద్రాద్రి నుంచి యాదాద్రి వరకు ఇరవై కూడా ఉందిగా కోసినాకన్నా మంచిగా తింటే బాగుండే. అరే దాని మటన్ మటన్ కైమా చేయి, కైమా చిన్న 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 నరికేయి, వాడు కైమా చేసుకుని తింటాడు. వాడు అరే దాని కిడ్నీలు కావాలని వాడు కిడ్నీలు తింటాడు, దాని లివర్ కావాలని లివర్ వాడు తింటాడు, మెత్తడి మాంసం కావాలని వాడు తింటాడు. స్థాయిలో సభలు పెట్టాలి, డివిజన్ స్థాయిలో డివిజన్ స్థాయిలో సభలు పెట్టాలి, నియోజక అదేవిధంగా నియోజకవర్గ స్థాయిలో నియోజకవర్గ స్థాయిలో సభలు పెట్టాలి. అప్పుడు పెడితే ఏమైతుంది?
ఇవాళ భద్రాచలంకు జాజుల సీనన్న వచ్చిండు, నాలుగు మంచి మాటలు చెప్పిపోయిండు, ఎట్లా జీవించాలో చెప్పిపోయిండు, ఎట్లా సంఘం పెట్టాలో చెప్పిపోయిండు, ఎట్లా సంఘటితం చేయాలో చెప్పిపోయిండు. కాబట్టి రేపటి నుంచి ఇవాళ నేను సంఘం పెట్టి దరఖాస్తు ఇస్తే మన పనులు నడుస్తాయా? మీకు తెలుసు ఎంతమంది రాజకీయ నాయకులకు మీరు దండం పెట్టిర్రో, వాని తాతకు దండం పెట్టిర్రు, వాని అయ్యకి దండం పెట్టిర్రు, ఇప్పుడు వాళ్ళకి దండం పెట్టుర్రు. దండం పెట్టినోడు దరఖాస్తు తీసుకున్నోడు ఏమైనా పని చేసిండా? ఏం పని చేయరు. దండాలతోటి దరఖాస్తులతోటి మన పని కాదు. పిడికిలి బిగించి హక్కుల కోసం దిక్కులు పిక్కటిల్లేలా బీసీలం మా వృత్తులు వేరైనా మా నెత్తులు ఒకటే అనే నినాదంతో మన బీసీలను ఏకం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఏకం కాకపోతే డెబ్బై ఎనిమిది సంవత్సరాలే స్వాతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలే? డెబ్బై ఎనిమిది సంవత్సరాలే. డెబ్బై ఎనిమిది సంవత్సరాల మన రాత మారిందా? మన గీత మారిందా? ఇక్కడ మా అక్కలు వచ్చారు, నేను అప్పటి నుంచి చాలా వీకే చూస్తున్నా. ఒక్కరి మెడలన్న పద పది తులాల బంగారం ఉందా? ఒక్కరి మెడలన్న పది తులాల బంగారం ఉందా? వాళ్ళకు ఏమన్నా చేతిలో ఉంగరాలు ఉన్నాయా? ఒక్క అక్కన రెండు వేల పట్టుచీర కట్టుకొని వచ్చిందా? ఒక్క అక్కన కారులో వచ్చిందా? ఇగో ఇక్కడ మీరందరూ వచ్చిర్రు, ఇక్కడ మీరందరూ వచ్చిర్రు. వచ్చిన వాళ్ళకి ఏమన్నా మంచి బట్టలు ఉన్నాయా? ఎవరైనా కారు కట్టుకొని వచ్చిందా? ఎవరైనా మంచిగా మంచి భోజనం చేసుకొని వచ్చిందా? అదేవిధంగా స్టార్ హోటల్ తినే అవకాశం వచ్చిందా? మన పిల్లల్ని మంచిగా చదివించుకునే అవకాశం వచ్చిందా? మన పిల్లల్ని విదేశాల్లో తీసుకుపోయి చదివించేటువంటి అవకాశం వచ్చిందా? రాలే. వచ్చిందా? మీరే చెప్పాలి, వచ్చిందా? ఎందుకు రాలేదో ఒకసారి ఆలోచన చేయాలి. ఇవాళ మన బతుకు మారాలంటే ఒక్కసారి గుర్తు పెట్టుకోండి. చాలా మంది ఏం చేస్తారంటే మన బతుకు మారనీకి వాడిని తిట్టి వీడిని తిట్టి టైం పాస్ చేస్తుంటారు. నేను అంటున్నా, నాకు కడుపు నొప్పి లేస్తుంది ఇప్పుడు. నాకేమైతుంది? నాకు కడుపు నొప్పి లేస్తుంది. నేను టాబ్లెట్ తీసుకుపోయి మందు గోళీ తీసుకుపోయి రంగారావు గారికి ఇస్తా, తక్కువైతుందా? తక్కువైతుందా అక్క? నాకు కడుపు నొప్పి లేస్తే నేను మందు గోళీ వేసుకుంటే తక్కువైతుంది. మా ప్రసాదరావు గారికి మా ప్రసాద్ గారికి ఇవాళ ఒక కాలుకు పుండు అవుతుంది. కాలుకు పుండు అయితే ఆయన ఏం చేస్తాడంటే, ఈయన కాలుకు పుండు అయితే మా సోమేశ్వర గౌడ్ గారికి మందు రాస్తుంటాడు, ఆయింట్మెంట్ రాస్తుంటాడు. తక్కువైతుందా? ఈయన పుండు అయితే పక్కనికి హీనంగా బలహీన వర్గాలు మేము అణచివేసిర్రు, మమ్మల్ని తొక్కేసిర్రు, మమ్మల్ని అదేసిర్రు అని చెప్పి దిగాలుగా ఉండొద్దు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. నేను ఈరోజు ఖమ్మం జిల్లా ఈ భద్రాచలం నుంచి ఒక పిలిపిస్తున్నా. ఇవాళ ఎవ్వరు కూడా బీసీలో నూట ముప్పై ఆరు కులాలు ఉన్నాయి. నూట ముప్పై ఆరు కులాలకు నేను పిలుపు.